ఈరోజు మనం ఇంట్లోనే సింపుల్గా అండ్ పర్ఫెక్ట్గా Gobi 65 ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఒక మీడియం సైజ్ గోబీని అయితే తీసుకుంటున్నాను. ఇలా పీసెస్గా అయితే చేసుకోండి. చూసారా, అన్నీ అయితే ఇలా చిన్నగా అయితే ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. వాటర్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ ఇందులో వేసి ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మనకి ఏమన్నా పురుగులు అట్లా ఉంటే కిందకైతే వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే మైదా, ఒక 1 టేబుల్ స్పూన్ అయితే శనగపిండి, ఒక 1 టేబుల్ స్పూన్ అయితే కార్న్ఫ్లవర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక table spoon salt, half table spoon కారం, కొంచెం పెప్పర్ పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీ మనకి థిక్గా ఉండాలి. చూసారా, కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా థిక్గా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ఇదైతే 5 మినిట్స్ అయితే హాట్ వాటర్లో వేసాం కదా, ఇదైతే వాటర్ డ్రైన్ చేసుకొని ఇదంతా మనం దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ గోబీకి మనం కలిపి పెట్టుకున్న పిండి అంతా పట్టేలాగా మంచిగా అయితే ఒక 2 నుంచి 5 నిమిషాలు కలుపుకోండి. చూసారా ఎంత బాగా కలిసిందో. సో ఇలా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న గోబీలు ఒక్కొక్కటిగా అయితే ఇందులో వేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవన్నీ అయితే తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మిగిలినవన్నీ కూడా ఇలాగే అయితే వేసేసుకొని పక్కనకైతే పెట్టేసుకోండి. చూసారా, ఇది మిగతావన్నీ కూడా అయితే వేయించేసుకొని పెట్టుకోండి. చూసారా, భలే వచ్చాయి కదా. మనమైతే ఇవి ఒట్టిగా కూడా తినేయచ్చు, టేస్ట్ ఇలా కూడా చాలా బాగుంటాయి. నేనైతే ఇక్కడ ఒక 4 వెల్లుల్లి ఇలా చిన్నగా అయితే ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఒక పెద్ద సైజ్ ఆనియన్ కూడా అయితే తీసుకున్నాను, దాన్ని కూడా సన్నగా అయితే ముక్కలు కట్ చేసుకోండి. చూసారా, ఇలా కట్ చేసుకోండి ముక్కలన్నీ కూడా. ఒక 4 పచ్చిమిర్చి కూడా ఇలా అయితే పొడుగ్గా కట్ చేసుకోండి.
కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా అయితే ఇలా సన్నగా కట్ చేసేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే వేయించుకోండి. ఈ వెల్లుల్లి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్, కరివేపాకు. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం పెప్పర్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్, ఒక table spoon red chilli sauce, ఒక స్పూన్ టమాటో కెచప్. ఇవన్నీ హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోండి. కొంచెం వాటర్, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వాటర్ సరిపోతుంది. ఇవంతా కూడా హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోబీ పీసెస్ వేయండి. ఈ సాసెస్ అన్నీ కూడా గోబీ పీసెస్కి పట్టేలా ఒకసారి మంచిగా ఒక 2 మినిట్స్ అయితే టాస్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకైతే Gobi 65 అయితే రెడీ అయిపోతుంది. చూసారా, మనకి Gobi 65 అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.